ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఆర్మూర్ మండలంలోని అంకాపూర్ గ్రామంలో డబల్ బెడ్రూమ్లలో జరిగిన అవకతవకల మీద విచారణ జరపాలని చెప్పి 4 రోజులు రిలే నిరాహార దీక్షలు చేయటం జరిగింది. అయితే ఈ సందర్భంగా నిజామాబాద్లో ఆర్మూర్ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు అరవింద్ గారితో ప్రెస్ మీట్లో ఉన్నప్పుడు పత్రికా విలేకరులు, అయ్యా మరి నీ సొంత గ్రామంలోనే డబల్ బెడ్రూములలో అవకతవకలు జరిగినాయి, మరి దీని సంగతి ఏంది అని చెప్పి వాళ్ళు అడిగితే ఎమ్మెల్యే గారు అంత చౌకబారు ఉద్యమం చేస్తున్నారని చెప్పే పద్ధతుల్లో మాట్లాడండి. అయ్యా, అసలు చౌకబారు చేస్తున్నది మీరు. వాస్తవంగా ఉన్న పేర్లన్నీ తొలగించి నీ మనుషుల్ని పెట్టుకున్నటువంటి పరిస్థితి నీది. ఇప్పుడు ఇంతదాకా వచ్చింది, ఎక్కడ నా పరువు పోతుందో అనే ఆలోచనతోని నాకేం సంబంధం, కలెక్టర్కి తెలుసు, ఆర్డీఓకు తెలుసు, తహసీల్దార్కు తెలుసు. ఈ లిస్ట్ను ఆమోదించినటువంటి జూపల్లి కృష్ణారావు గారికి తెలుసు అని చెప్పి చేతులు దులుపుకుంటున్నాను. అయ్యా, అసలు లిస్ట్ తయారు చేసింది ఎవరు, తయారు చేసిందాన్ని తీసుకుపోయింది ఎవరు? అసలు కలెక్టర్కు సంబంధం లేదు, ఆర్డీఓకు సంబంధం లేదు, సబ్ కలెక్టర్కి సంబంధం లేదు, తహసీల్దార్కి సంబంధం లేదు. నీ మనుషులు ఎవరి పేర్లు పెట్టాలంటే వాళ్ళ పేర్లు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి పెట్టించింది మీరు. ఇవాళ తప్పించుకొని మాట్లాడటం అంటే ఇంతకంటే దుర్మార్గమైన పద్ధతి ఇంకోటి లేదు. ఏది ఏమైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత నీది. మేము ఎర్రజెండా పార్టీ వాళ్ళకి చెప్పినాం, వాళ్ళు చౌకబారు పద్ధతులు, ఎర్రజెండా పార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా చౌకబారు పద్ధతులు చెయ్యరు. అది నువ్వు చేసినావు కాబట్టే ఇవాళ ఇతరుల మీదకి నెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఇప్పటికైనా నీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నేను కలెక్టర్ గారికి చెప్తా, లెటర్ రాస్తా అని చెప్పుడు కాదు, కలెక్టర్ గారికి లెటర్ రాయండి, మరోసారి ఎంక్వైరీ చేసి నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే డబల్ బెడ్రూమ్లు ఇవ్వమని చెప్పి చెప్పండి. అప్పుడు నీ నిజాయితీ ఏందో బయటకు వస్తుంది. అంతేగాని నేను పక్కకు 2 ఎకరాల భూమి తీసుకున్నా, దాంట్లో నేను మళ్ళీ ఇల్లు కడతా, ఇవి ఎవరికండి చెప్పుడు? ఒకవేళ నీకు అంత నిజంగా కట్టియ్యాలనే షోకుంటే ముందు కట్టిన ఏవైతున్నాయో అవి నిజమైన లబ్ధిదారులకు ఇవ్వండి. ఆ తర్వాత నీ మనుషులకు ఇవ్వాలనుకుంటే అందులో ఇచ్చుకో, నేను ఎవడొద్దని చెప్పిండు.
కాబట్టి మీరు ఈ పద్ధతుల్లో నువ్వు తప్పు చేసి ఇతరుల మీద తోయటానికి ప్రయత్నం చేయటాన్ని మేము సహించేది లేదు. భవిష్యత్తులో ఇట్లాంటి పనులు చేస్తే మేము ఊరుకునేది లేదు. అదే కాదు, ఇప్పటికీ ఇంకా కొటార్మూరులో డబుల్ బెడ్రూమ్లు కట్టిన ఖాళీ ఉన్నాయి, ఆరుమూరులో కట్టిన ఖాళీ ఉన్నాయి, ఇతర జాగాలలో కట్టినవి ఖాళీ ఉన్నాయి. వాటి విషయంలో కూడా నిధులు తీసుకొచ్చి వాటిని రిపేర్ చేసి నిజమైన లబ్ధిదారులకు ఇవ్వండి. అప్పుడు మీకు ఏమైనా పేరు వస్తుంది. అంతేగాని మీరు ఏదో పద్ధతుల్లో తప్పించుకోవటానికి మా అంకాపూర్లో అయితే ఇచ్చేసిన అని చెప్పి అది చేస్తే లాభం లేదు. మొత్తం ఇండ్లు లేని పేదలందరినీ రోడ్ల మీదకి తీసుకొస్తాం, ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అధికారులారా, మీ మీద వేస్తున్నాడు కాబట్టి ఇప్పటికైనా మీరు దానికి తగ్గట్లు చర్యలు తీసుకొని అనర్హుల్ని తొలగించాలని చెప్పి, లేకపోతే వాళ్ళ ప్రమేయం లేకుండా అధికారుల ప్రమేయమే ఉంటే అధికారుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కుమార్ నారాయణ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఆదర్శ గ్రామం అంకాపూర్లో బెడ్రూమ్ల విషయంలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి కలెక్టర్ని కానీ సబ్ కలెక్టర్ని కానీ ఎంఆర్ ఆఫీస్ ముందు 4 రోజులుగా నిరాహార నిరదీక్ష చేసినప్పటికీ కూడా నీకు ఉలుకు లేదు పలుకు లేదు. కానీ ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టేసి నాకు సంబంధం లేదు, అధికారులకే సంబంధం అని చెప్పేసి చెప్తా ఉన్నావు. ఒక వాస్తవాన్ని కూడా నువ్వు అంగీకరించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవాళ భూమిపుత్రులు ఎవరు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం రాజశేఖర రెడ్డిని. ఎందుకనంటే ఇవాళ దాదాపుగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడు వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళు ఇక్కడ ఉన్నారు. కానీ ఇవాళ నీ దగ్గర 10 ఏళ్ల కిందట ఒక ఫోటోగ్రాఫర్ పనిచేస్తున్నాడు, ఇవాళ భూమిపుత్రుడు అవుతాడు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ ఒక ఫౌండేషన్లో నీకు ఆశ్రయం ఇచ్చిండని చెప్పి గల్ఫ్ దేశాలలో వాళ్ళకు ఒక ఇల్లుని నువ్వు బెడ్రూమ్ కేటాయించావు. ఇది మరి ఎట్లా కరెక్ట్ అవుతుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే జాబ్ ఉన్న వాళ్ళకి ఇచ్చినావు, ఒకటే కుటుంబంలో 3 ఇండ్లు 4 ఇండ్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి ఇట్లాంటి కమ్యూనిస్టుల మీద, ఒక ఎర్రజెండా పార్టీ మీద ఇవాళ నువ్వు బురద చల్లాలనుకుంటే చివరకు ఏం జరుగుతుందో అనేటటువంటి విషయం కూడా ఇప్పటికే నీకు తెలుసు. కాబట్టి ఏదైనా నువ్వు ప్రజాశక్తంలో తెలుసుకుందామంటే వీడిస్ మీ ఊర్లో పెట్టినా సరే ఎక్కడికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ చౌకబారిన రాజకీయాలు అవి నీకే వదిలేస్తూ ఉన్నాం. మా కమ్యూనిస్ట్ పార్టీలకు అవకాశం లేవు. కనుక ఏదైనా పేద ప్రజలకు నువ్వు ఎట్లయితే కలెక్టర్కి చెప్పి వాళ్ళు హరవులు కాకపోతే ఖచ్చితంగా క్యాన్సిల్ చేసి నేను ఇప్పిస్తానన్నావో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శ్రీయుత గౌరవులైనటువంటి మరి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలతో మాట్లాడుతూ, ఇప్పుడు ఈ జరిగిన అంకాపూర్లో ఘటన ఇది ఘోరమైన ఘటన. మేము ఎమ్మెల్యే గారు, మేము భూమిపుత్రులముగా మా మొక్కలు చూడు ఒకసారి. ఇప్పుడు మేము భూమిపుత్రులంగా మీరు మాట్లాడే దృష్టిలో ఊరు అంతా చూశారు. మరి ఎవరు భూమిపుత్రులు? వాళ్ళైనా ఇప్పుడు మీరు ఇచ్చిన వాళ్ళే భూమిపుత్రులా? మరి అధికారులని అడుగుతా, అధికారులకు తెలుసు, వాళ్ళు చేసిండ్రు వీళ్ళు చేసిండ్రు అంటే అధికారుల దగ్గరికి కూడా వెళ్ళాము. వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ఎమ్మెల్యే చేసిండ్రు వాళ్ళు అంటున్నారు. మేము మిమ్మల్ని అడిగితేనేమో అధికారులు చేసిండ్రని మీరు ప్రెస్లో మాట్లాడుతున్నారు. మరి ఎవరి మాట నమ్మాలి? మరి నిజం బయటపడాలంటే ఇది ఎవరు బదనామవుతారో నువ్వే మెయిన్ కారణం, నువ్వే బదనామవుతావు. చేసిర్రు ఎవరు దేవుడికి గుర్తు, అది అన్నీ బయటపడతాయి. నువ్వు ఎందుకు బదనామవుతావు? ఎమ్మెల్యే గారు నీ మీద ఉంచుకోకు దయచేసి. ఆ భూమిపుత్రులు అన్న విషయం తీయకు. అర్హులైన వాళ్ళు ఎవరు వాళ్ళని గట్టిగా గమనించి మళ్ళీ దాన్ని సర్వే చేయించి అధికారాలను పిలిపించి నీ పేరు నిలబెట్టుకో. ఎందుకంటే మనం 87 ఊరు తిరిగినాం, మంచి పేరు తెచ్చుకున్నాం, గెలక ముందే పేరు తెచ్చుకున్నాం. దయచేసి నీకు నేను ఒక మన అంకాపూర్ గ్రామం నుంచి నేను పోషెట్టిని మాట్లాడుతున్నా. ప్రతి ఒక్క ఊరు వాళ్ళు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు ఇంత మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళకి ఇంత ఘోరంగా జరుగుతుందంటే నాకు బాగా బాధ అనిపిస్తుంది. దయచేసి ఎమ్మెల్యే గారు ఇది అర్జెంటుగా దీన్ని చర్య తీసుకొని మీరు మీటింగ్ పెట్టి దీన్ని మాకు ఏదో ఒకటి క్లియర్గా చేసేయాలని మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పుత్రులని భూమిపుత్రుల నుంచి మేము కూడా దాంట్లో మేము కూడా బిలో అవుతాం సార్. 40, 45 ఏళ్ళ నుంచి మేము అంకాపూర్లో గుడిసెలు వేసినప్పటి నుంచి మేము అంకాపూర్లో ఉంటున్నాం. ఇప్పుడు మీరు వంచిన దాంట్లో కూడా చాలామంది ఎక్కడి నుంచో వచ్చి బతికి 5-10 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సార్. దాంట్లో కూడా మీరు దాన్ని గమనించి మరి అలా వాళ్ళు భూమిపుత్రులా మేము భూమిపుత్రులా అది మీరు సర్వే చేయించి దాంట్లో ఉన్న వాళ్ళని అనర్హులను తీసేసి అర్హులను కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే మీరు అన్నారు కదా అధికారులు తప్పు చేశారు, మేము మాకు సంబంధం లేదు అన్నారు కదా సార్. దాంట్లో కూడా అధికారులను వెళ్ళి మేము కూడా చాలా అడిగాం. సబ్ కలెక్టర్ సార్ని అడిగాం, ఎంఆర్ఓ సార్ని అడిగాం, కలెక్టర్ సార్ దగ్గర కూడా వెళ్తే వాళ్ళు ఇదే ఒక విషయం అంటున్నారు, మీ నియోజకవర్గం ఎమ్మెల్యే సార్ని ఏ విషయం ఉన్నా వాళ్ళని అడగండి, వాళ్ళు చేసుట్లా మేము చేశాం తప్ప కానీ మాకు దీంట్లో ఏం సంబంధం లేదు, ఏదున్నా మీరు మీరు ఎమ్మెల్యే సాబ్తోనే కన్సల్ట్ అయ్యి అదేందో ఆ విషయం మీరే చర్చించుకొని మీరే క్లియర్ చేసుకొని మా దగ్గరికి రాకూడదని వాళ్ళు ఖరాఖండిగా చెప్పేస్తున్నారు సార్. మీరేమో వాళ్ళు తప్పు చేశారని మీరు వాళ్ళు అంటున్నారు, వాళ్ళు తప్పు చేశారని మీరు అంటున్నారు. మరి మేము ఎక్కడికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది? మేము మీ సిపిఎం పార్టీ తరఫు నుంచి అన్న వస్తే మీరు వాళ్ళ గురించి కూడా తప్పు ప్రచారం చెప్పి మా వాళ్ళు ఏదో రాజకీయం చేస్తున్నారని వాళ్ళ మీద మీరు దుమ్మెత్తి పోస్తున్నారు. మరి మేము లేని వాళ్ళం ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరితో సాయం అడగాలి సార్? మీరు సర్వే చేయిస్తున్నారు, ప్లీజ్ సార్ దయచేసి మీరు కలెక్టర్ దగ్గర తీసుకొచ్చి మీరు నిలబడి సర్వే చేయించి మరి ఇది ఏంది ఏం కథ అని చేయించి మళ్ళీ సిరీ సర్వే చేయించి మమ్మల్ని మేము భూమిపుత్రులు కాదని చెప్తున్నారు. రండి సార్ మా ఇంటికి వచ్చి చూడండి, మేము భూమిపుత్రులమా, మాకు ఇండ్లు ఉన్నాయా లేవా, మరి వాళ్ళు మీరు ఇచ్చిన దాంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే చేయించండి, వాళ్ళ దగ్గర ఇండ్లు ఉన్నాయా లేవా, మరి ఎవరు సరిపోతారు ఎవరు సరిపోరు, ఎవరు అనర్హులు ఎవరు అర్హులు, మీరు సర్వే చేయించి రీసర్వే చేయించి మాకు ఇల్లు కేటాయించాలని మేము అడుగుతున్నాం సార్. ప్లీజ్ సార్ దయచేసి మమ్మల్ని గుర్తించండి సార్, ప్లీజ్ ఎమ్మెల్యే సార్.